ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రీటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగుల్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ శ్రీ మహాగణాధిపతయ్యే నమః అయి మహా సరస్వతీయ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ శని వక్రగతి అనేటువంటిది ఉన్నది అంటే మామూలుగా ఇప్పుడు కుంభములో ఉన్నాడు అనేటువంటిది మేమే చెబుతూ ఉన్నాం అయితే కుంభములో ఉంటూ మకరము వైపు దృష్టితో చూడటము వలన ఈ ప్రభావము కుజశనులు కుజుడి మీద కూడా పడుతూ ఉన్నది అనేటువంటిది ఉన్నది అయితే ఈ శని వక్రగతి ఎప్పుడు ప్రారంభము అయి ఎప్పటిదాకా ఉంటుంది అనేటువంటి విషయానికి మనము చూసుకుంటే జూన్ ఇరవై తొమ్మిది నుండి అంటే జూలై నుంచి అనుకోండి ఏముంది ఒక రోజు రెండు రోజులు నవంబర్ పదహైదు వరకు కూడా ఉంటుంది అంటే నాలుగున్నర నెల పాటు ఉంటుంది అనేటువంటిది ఉంది అయితే ఈ శని వక్రదృష్టి దృష్టి కరెక్ట్గా ఎదురుగా చూడటము వేరు వక్రముతో చూడటం అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా అలా చూసినప్పుడు ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయానికి మనం ఇప్పుడు వస్తున్నాం ఈ పన్నెండు రాసుల వాళ్లకు అసలు మేలేమిటి చిన్నపాటి ఇబ్బందులు ఏమిటి అనేటువంటిది తెలుసుకుంటే దానికి సంబంధించినటువంటి విధి విధానాలు మీరు చూసుకోవడానికి మేలు జరుగుతుంది ఇక కన్యారాశి వాళ్లకు ఈ శని వక్రగతి అనేటువంటి దాని వలన కుదిరి ప్రభావం వలన ఎలా ఉంటుంది అంటే భూముల వలన బాగా కలిసి వస్తాయి డబ్బు పరంగా బాగా వస్తుంది ఎటువంటి ఇబ్బంది ఉండదు కానీ మీరు తొందరపాటు తనముతో నమ్మి ఎవరికైనా ఓ నేనున్నానులే అని వినకుండా వాళ్లకు ఏదైనా మీ చేతిలో నుంచి ఇచ్చారు అంటే మళ్ళీ మీ చేతికి రావటం అనేటువంటిది కొంచెం కష్టం అది డబ్బు కావచ్చు వస్తువులు కావచ్చు ఏది చేసినా రాత చేయండి చెయ్యండి రాతకోతలు ఉండాలి రాతకోతలు లేకుండా చేసుకునేటువంటి పరిస్థితి రావద్దు క్లియర్గా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి రాతకోతలు పెట్టుకొని చేసే మార్గం చేయండి అన్ని రకాల మేలు జరుగుతుంది మీకు ఇబ్బంది ఏమీ లేదు కాకపోతే మీరు కూడా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి తొందరపాటు మాట్లాడినారు అంటే కొంచెము ధన నష్టము కలిగే అవకాశము ఉంటుంది రుణాలు తీర్చుకోవాలి అనేటువంటి ప్రయత్నంలో కొత్తవి చేస్తారు చేసినప్పుడు వచ్చింది కదా అని ఆదుర్దాపడి ఆలోచన చేయకుండా చేసుకోవద్దండి బాగా ఆలోచన చేసి నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు ఎక్కే మార్గం చేసుకోండి మేలు జరుగుతుంది కాక ఇక అన్ని రాసుల వాళ్ళు కూడా పరిహారం ఏమి చేసుకుంటే మంచిది శని వక్ర దృష్టి వలన అలాగే కుజుడి యొక్క ప్రభావం వలన అని కనుక ఒక్కసారి మనము ఆలోచన చేసినట్టయితే మనము చేయాల్సిందేమిటి అంటే షాపుల్లో నవధాన్యాలు దొరుకుతాయి శక్తి తక్కువగా ఉండేటువంటి వాళ్ళు ఆ నవధాన్యాల ప్యాకెట్ తీసుకొని పోయి నవగ్రహాలు ప్రతి నవగ్రహ గ్రహాల చుట్టూ ప్రతి గ్రహము దగ్గర కొద్ది కొద్దిగా నవధాన్యాలు అన్నీ కూడా వేసి తొమ్మిది ప్రదక్షిణలు కానీ పదకొండు ప్రదక్షిణలు కానీ తిరగాలి మరి ఇది నాలుగున్నర నెల ఉంటుంది కాబట్టి ఈ నాలుగున్నర పాటు ప్రతి శనివారము తిరిగితే మంచిదే యోగమే అయితే మాకు పర్వాలేదు అని అనుకునేటువంటి వాళ్ళు నవగ్రహ హోమము చేసుకుంటే పుణ్యప్రదం ఒకటి అటు ఇటు కాకుండా మధ్య మార్గముగా ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఏమిటి అంటే ప్రతి శనివారము కూడా కుజుడికి సంబంధించినటువంటి ధాన్యము కందిపప్పు శనికి సంబంధించినటువంటి ధాన్యము నువ్వులు ఇవి రెండూ తీసుకొని ఎవరికైనా అయ్యగారులకు వాళ్లకు దాన ధర్మాలు చేస్తూ ఉంటే కూడా మంచిదే యోగమే ఇక ఇంకా ఏమైనా ఉన్నాయా ఇవి చేసుకోవటానికి అని అనుకునేటువంటి వాళ్ళు ఈ రెండింటి యొక్క ప్రభావము పోవాలి అని కనుక అనుకుంటే ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించండి మేలు జరుగుతుంది ఎంత ఎక్కువగా ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే అంత మేలు జరిగే అవకాశం ఉంటుంది కాక ఇక వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఎందుకైనా మంచిది ఒక్కసారి మీరు చూసుకొని దానికి తగిన నిర్ణయాలు కనుక చేసుకున్నారు అంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది కాక జయోస్ హాయ్ ఇస్ గౌతమ్ I had this back pain. It's been one of the fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because I personally allopathy suffer a lot And I definitely, you know, do not recommend allopathy. You people can, you know, carry on with the homeopathy. malkaj Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. శ్రీ మహాగణాధిపతి నమ ఐ మహా సరస్వతి నమ శ్రీ లలితాంబికాదేవియే నమ మామూలుగా మన జాతకములో గ్రహాలు అనేటువంటివి లగ్నకుండల్లో ఉంటాయి ఈ శని వక్రదృష్టి శని ఎందుకు ఇబ్బంది పెడతాడు ఏలినాటి శని అన్న శని మహాదశ అన్న ఇలాంటివి ఉన్నప్పుడు శనేశ్వరుడు ఎందుకు మనకు ఇబ్బంది పెట్టడం అంటే ఆయా స్థానాలను బట్టి ఇబ్బంది పెడతాడు శని దేహపీడాకారకుడు అనేటువంటిది మనం గమనించాలి ఆరోగ్యకారకుడు ఎప్పుడూ కూడా అయితే మనకు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇవ్వవలసినటువంటిది ఆరోగ్యం భాస్కరాది చేతని సూర్యభగవానుడు ఇవ్వాలి ఆ సూర్యభగవానుడికి కుమారుడు అయినటువంటి శని ఈ శనిశ్వరుడు ఈ శనేశ్వరుడు ఏమిటి అంటే విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమను పెట్టటం దేహానికి విపరీతమైన శ్రమ పెడతాడు ఆ శ్రమ పెట్టేటువంటి దాని వలన మనం శ్రమపడింది మరి కష్టే ఫలి అన్నారు కదా ఒక రకంగా మనకు మంచి చేయడానికే చూస్తాడు శని కానీ కష్టపడి మానసికంగా బాగా ఇబ్బంది పడి చంద్రుడి యొక్క ప్రభావము చేత మనస్సుతో బాధపడి అన్ని గ్రహాలు కలిస్తేనే ఎప్పుడు కూడా మనిషికి ఒక ఉన్నతత్వం అనేటువంటిది వస్తుంది అందుకే కదా నవగ్రహాలన్నీ ఒకే పాడమట్టములో ఎలా అయితే ఉంటాయో ప్రతి మానవుడి యొక్క దీంట్లో కూడా లగ్న కుండల్లో ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేటువంటిది మనం చూసుకుంటాం దాంట్లో భావచక్రం ఏమిటి ఆరుడ ఏమిటి నవాంశ ఏమిటి ఇంకోటి ఏమిటి ఇంకోటి ఏమిటి అన్ని చాలా ఉన్నాయి చూసుకుంటాం ఏదానికి అది ఏమిటి ఏం సంగతి అనేటువంటివి ఉన్నాయి అయితే మనం ఎక్కువగా లగ్న కుండలి అనేటువంటిది చూసుకున్నప్పుడు మనము ఏ ఏ గ్రహం ఎక్కడ గురువు ఇవ్వవలసినటువంటి యోగాలు ఏమిటి శుక్రుడు ఇచ్చేటువంటి వెలుగును ఏమిటి అలాగే కుదుడు ఇచ్చేటువంటి కారణాలు ఏమేమిటివి అని ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది అనేది ఉంటుంది కదా అన్నీ కలిస్తేనే మానవ జీవితం ఈ ఒడదుడుకుల యొక్క జీవితమే మానవుడిది కనుక ఎక్కువగా శని శనేశ్వరుడు యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే దేహము మీద ఎక్కువగా ఉంటుంది మన కర్మ ఫలితాన్ని మనం కర్మండి అంటాం మనం అంటే బుద్ధి కర్మానుసారి బుధుడు మనకు బుద్ధిని ఇది జ్ఞానాన్ని ప్రసాదించేది గురువు ఇవన్నీ కూడా బుద్ధిలో బృహస్పతి రావాడు అంటూ ఉంటారు విన్నుంటారు ఎందుకంటే పూర్తి జ్ఞాన సంపదను అనేటువంటిది అలాగే మోక్షము ఇంకొక రకమైనటువంటి ఇది ఇచ్చేటి కేతువు రాహువు కేతువులు ఇచ్చేటువంటివి ఎవరి ప్రభావము వాళ్ళు చూపిస్తూనే ఉంటారు ఎక్కువగా శనేశ్వరుడు ఏమిటి అంటే అలా పాతాళాన్ని చూపిస్తాడు మహాద్భుతమైనటువంటి శిఖరాన్ని ఎక్కి కూర్చోబెడతాడు శని అనుకుంటే అది శని భగవానుడి యొక్క ప్రతిభ ప్రతివాళ్ళ జాతకములోను అందుకనే శని వక్రగతి అనేటువంటిది వచ్చేటప్పటికీ రాసుల ప్రకారముగా మహాద్భుతముగా ఉండిన శని వక్ర దృష్టితో చూస్తున్నాడు ఓరకంట అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో కొన్ని ఇబ్బందులు అనేటువంటివి సహజం ప్రతి వాళ్ళకు కూడా అందుకే దానికి సంబంధించినటువంటివి ఎవరెవరు ఏ ఏ లగ్నంలో పుట్టారు వాళ్లకు ఆ శని ఎక్కడ ఉన్నాడు అనుకూలమైన చోట ఉన్నాడా ప్రతికూలమైన చోట ఉన్నాడా గోచార రీత్యా ఇప్పుడు దృష్టిలో ఉన్నాడు ఇప్పుడు శని ఆ దృష్టిలో ఉండేటువంటిది ఆయా లగ్న జాతకులకు ఎక్కడ ఉన్నాడో చూస్తే వాటిని వీటిని ఒక్కసారి మనం సమన్వయం చేసుకుంటే కొంతమందికి కొన్ని ఇబ్బందులు తప్పవు కొంతమందికి మంచి తప్పదు మంచి జరిగేటువంటి వాళ్లకు మంచి ఇబ్బందులు జరిగే వాళ్లకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆ ఇబ్బందులు పడకూడదు అనేటువంటి భావనతోనే ఈ శనేశ్వరుడికి సంబంధించినటువంటిది మిగతా గ్రహాలకు సంబంధించినటువంటి ఒక్కసారి మనం చూసుకుంటే మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో తెలియజేయటమే ఈ ముఖ్య ఉద్దేశ్యం అని తెలియజేస్తూ జయోస్తు